Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
ఐకాన్ స్టార్ allu arjun ప్రస్తుతం పుష్ప 2 Movie చేస్తోన్న విషయం తెలిసిందే. సుకుమార్ తెరకెక్కిస్తోన్న ఈ భారీ పాన్ ఇండియా Movie ఆగస్టు 15న ప్రేక్షకుల ముందుకు రావాలి, కానీ డిసెంబర్ 6కు వాయిదా పడింది. అయితే ఈ Movie తర్వాత బన్నీ ఎవరితో Cinema చేయనున్నాడు అంటే మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్తో అని వార్తలు వస్తున్నాయి. వీరిద్దరూ కలిసి గతంలో జులై, సన్ ఆఫ్ సత్యమూర్తి, అల వైకుంఠపురంలో చిత్రాలు చేశారు. ఈ మూడు చిత్రాలు ఒకదానిని మించి మరొకటి సక్సెస్ సాధించాయి. ఇప్పుడు నాలుగోసారి కలిసి Cinema చేయాలని ఫిక్స్ అయ్యారు. ఈ భారీ క్రేజీ Movie గురించి ఓ ఇంట్రెస్టింగ్ News బయటకు వచ్చింది. అదేంటంటే ఈ Cinema కోసం ఊహించని బడ్జెట్ అవసరమట. ఇంతకీ ఎంతంటే 1000 కోట్ల బడ్జెట్ పెట్టాలని ఫిక్స్ అయ్యారని టాక్ బలంగా వినిపిస్తోంది. ఇప్పటి వరకు కల్కి సినిమాకు 700 కోట్ల బడ్జెట్ పెట్టారు. మహేష్ రాజమౌళి మూవీకి 1000 కోట్లు అంతకు మించి బడ్జెట్ అవుతుంది అనుకుంటున్నారు. ఇప్పుడు బన్నీ మూవీకి కూడా 1000 కోట్ల బడ్జెట్ అవుతుందనే వార్తలు రావడం ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అయింది. ఈ విషయాన్ని ఇండైరెక్ట్ గా బన్నీ ఆప్తమిత్రుడు బన్నీవాసు తెలియజేశారు. ఇటీవల బన్నీవాసు నిర్మించిన ఆయ్ Movie ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఈ ప్రెస్ మీట్లో మీడియా అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పారు. ఈ ఈవెంట్లో బన్నీవాసు మాట్లాడుతూ బన్నీ త్రివిక్రమ్ కాంబో మూవీకి బడ్జెట్ ఎవరూ ఊహించని విధంగా ఉంటుంది. అల్లు అరవింద్ గారు, చిన్నబాబు గారు కార్పొరేట్ సంస్థల నుంచి ఫైనాన్స్ తీసుకుని మరీ ఈ సినిమాను నిర్మించాలని, ప్రీ ప్రొడక్షన్ ఫైనాన్స్ విషయాలు చూసుకుని రెడీ అవ్వడానికి సంవత్సరం టైం పడుతుందని చెప్పారు. దీంతో బన్నీ కోసం త్రివిక్రమ్ ఎలాంటి కథ రెడీ చేశారు, వీరిద్దరూ కలిసి ఈసారి ఏం చేయనున్నారు అనేది ఆసక్తిగా మారింది. క్లారిటీ రావాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే.